దీప కార్తీక్ దగ్గరికి వచ్చి భోజనం వడ్డిస్తూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న కార్తీక్ మాత్రం ఏంటి స్వప్న వాళ్ళ ఇంట్లో తినేశాను కదా, మళ్ళీ ఇప్పుడు తినలేను కదా అని చెప్పేసి అయితే ఆలోచిస్తూ ఉంటాడు. ఇప్పుడు దీపకి ఈ విషయం ఎలా చెప్పాలి అని చెప్పేసి అయితే అనుకుంటూ ఉంటాడు. ఇంతలో తన పళ్ళెంలో ఉన్న భోజనాన్ని చూసి ఇప్పుడు ఇదంతా ఎలా తినాలి అని చెప్పేసి అయితే ఆలోచిస్తూ శౌర్య వైపు చూస్తూ ఉంటాడు. ఈ శౌర్యకు వేసేస్తే సరిపోతుంది కదా అని చెప్పేసి అయితే అనుకుంటూ పైకి చూస్తూ ఉంటాడు. ఇంతలో అక్కడ ఉన్న శౌర్య వాళ్ళ నాన్న వైపు చూసి ఏంటి నాన్న పైకి చూస్తున్నాడు అని చెప్పేసి అయితే శౌర్య కూడా పైకి చూస్తూ ఉంటుంది. ఇంతలో తన పళ్ళెంలో ఉన్న భోజనాన్ని తీసి శౌర్యకు వేయడానికి ట్రై చేస్తూ ఉంటాడు. అది చూసిన శౌర్య మాత్రం తన చేతిని ఆపేస్తూ ఉంటుంది. ఇది బాగా మితిమీరిపోయింది అని చెప్పేసి అయితే శౌర్యని చూసి అనుకుంటూ ఉంటాడు. ఇంతలో అక్కడ ఉన్న కార్తీక్ మళ్ళీ పైకి చూస్తూ ఉంటాడు. అది చూసిన శౌర్య మళ్ళీ తను కూడా పైకి చూస్తూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న కార్తీక్ మాత్రం ఇప్పుడు ఎలాగైనా సరే నా పళ్ళెంలో ఉన్న భోజనాన్ని శౌర్యకు వేసేయాలి అని చెప్పేసి అయితే శౌర్యకు వేసేస్తూ ఉంటాడు. ఇంతలో అక్కడ ఉన్న శౌర్య మాత్రం తన అన్నాన్ని చూసి ఒక్కసారిగా షాక్ అయిపోతూ ఉంటుంది. ఏంటి నా పళ్ళెంలో కొంచెం అన్నమే కదా ఉండాలి, ఇప్పుడు ఎక్కువ అన్నం ఎలా అయ్యిందమ్మా అని చెప్పేసి అయితే వాళ్ళ అమ్మని అడుగుతూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న దీప మాత్రం అదేంటే నువ్వు తింటేనే కదా తరుగుతుంది, నువ్వు ఏమీ తినటం లేదు, అందుకే నీ అన్నం తరగలేదు అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న శౌర్య మాత్రం లేదమ్మా ఈ పళ్ళెంలో ఏదో మ్యాజిక్ ఉన్నట్టుగా ఉంది, నా రైస్ చూడు ఎలా పెరిగిందో అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న కార్తీక్ మాత్రం నా భోజనం అయిపోయింది, నేను ఇక లెగిచిపోతున్నాను అని చెప్పేసి అయితే లెగుస్తూ ఉంటాడు. ఇంతలో అక్కడ ఉన్న దీప మాత్రం చూసావా కార్తీక్ బాబు ఎలా తినేశారో త్వర త్వరగా, నువ్వు కూడా అలా తినేసాయి అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న శౌర్య మాత్రం ఏంటి ఇంత అన్నం తినాలా, ఇప్పుడు ఎలా తినాలి నేను అని చెప్పేసి అయితే ఆలోచిస్తూ ఉంటుంది. అది చూసిన కార్తీక్ మాత్రం అది అంత అన్నం తినలేదో ఏమో దీప అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న ఆ శౌర్య మాత్రం అవునమ్మా నేను ఇంత అన్నం తినలేను అని చెప్పేసి అయితే అంటూ ఉంటాంది. ఇంతలో అక్కడ ఉన్న కార్తీక్ చూసి అక్కడ ఉన్న దీప అయితే సరే అయితే నువ్వు తిన్నంత తిను, తర్వాత నేను పెరుగన్నం వేసుకొని తింటాను అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది.